తేదీ 26/8/2025. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రం తెలుసుకుందాం. మంగళవారం హస్త నక్షత్రం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సాంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. హస్త నక్షత్రం 26/8/2025 ఉదయం 3:59 నుంచి 27/8/2025 ఉదయం 5:46 వరకు. గెలుపు అపజయం. డేగ నల్ల మైలా మీద, పింగళ నెమిలి మీద, నెమిలి ఎర్రపొడ కోడి మీద, డేగ పింగళ మీద, పసుపు రంగు కోడి నెమిలి మీద విజయం సాధించడానికి అవకాశాలని. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమునకు వదలాలి? మంగళవారం రోజు తూర్పు దిశలో కోడి పుంజును పందెమునకు వదలటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు రంగు కాకిడాగ. కాకిడాగని మనకి చదవటం అనేది జరుగుతుంది, కానీ పూర్తిగా కోడి పచ్చకాకులు, కోడి కాకులు ఎక్కువగా విజయాలు సాధిస్తున్నాయి. కోడి పచ్చకాకి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి డేగ విజయం 99%, కాకిడాగ విజయం 99%, కోడి నెమిలి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డేగ విజయం 90%, కోడి నెమిలి మీద 90% వరకు, కోడి డేగ మీద 70% వరకు, కాకి నెమిలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం 80%, కోడి నెమిలి మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు ఈ కాకిడాగ పందెమని చదవటం అనేది జరుగుతుంది. కానీ మంగళవారం శుక్లపక్షం రోజు కోడి పచ్చకాకులు ఎక్కువగా విజయాలు సాధించుంటాయి. కాబట్టి కోడి పచ్చకాకులను వినియోగించుకోవటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు నెమిలి పింగళ. నెమిలి పింగళ పందెంలో ఎక్కువగా విజయాలు సాధించేవి తెల్ల నెమిలి పింగళాలు. తెల్ల నెమిలి పింగళ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి డాగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. పింగళ ఇవి నెమిలి పింగళాలు మరియు కోడి పింగళాలు వినియోగించుకునే ఇది ఒక పింగళ. విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి డాగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పింగళ విజయం 90%, కాకి మీద 90% వరకు, కోడి డాగ మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ అంటే ఎలా ఉండాలంటే నెమిలి కక్కిర ఈకలు కలిగిన పింగళాలు వినియోగించుకోవటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి.
ముసుగు రంగు నెమిలి పింగళ పందెంలో కేవలం తెల్ల నెమిలి పింగళాలు ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. తెల్ల నెమిలి పింగళ ఎలా ఉంటాయి అంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మీద పిచ్చుక గౌడు లేకపోతే పింగళ గౌడు అని అంటారు. మెడలో మరియు నడుము పైన నల్ల మసరు అనేది ఉంటుంది. మెడ మరియు రెక్కలపైన నెమిలి ఈకలు ఎక్కువగా ఉంటాయి. ఉన్నప్పుడు మాత్రమే ఇది నెమిలి పింగళ కింద వస్తుంది. దీన్ని వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలని. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు కోడిడేగ. కోడిడేగ విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని. డేగ విజయం 90%, కాకి మీద 90% వరకు, పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడిడేగ పందెంలో డేగ గౌడు ఉన్న కక్కిరాయి మెడలో కోడిచూపు రెక్కల్లో కోడుచున్న కోడి డేగలను, కోడి రసంగులను, కోడి డేగలను వినియోగించుకోవటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు కాకి. ఈ కాకినెమిలి పందెం వచ్చేసి ఎక్కువగా కాకినెముళ్ళు అనేవి 2:40 వరకు కాకినెముళ్ళుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఆ తర్వాత కోడి కాకినెముళ్ళు అనేవి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కాకినెమిలి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం 90%, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు ఈ కాకినెమిలి పందెంలో కాకినెముళ్ళు విజయాలు సాధిస్తుంటాయి. నల్లకట్టు రసంగులు మరియు కాకినెమిలి అబ్రాసులు విజయాలు సాధిస్తుంటాయి. 2:40 వరకు ఇవి విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. తర్వాత కోడి కాకినెముళ్ళు కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఈ మూడు రంగులను తప్పించి కోడి కాకినెమిలి 1:12 నుంచి వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి 6 గంటల వరకు రంగు కోడి పింగళ. ఈ కోడి పింగళ పందెంలో వచ్చేసి ఏంటంటే తెల్ల కక్కిరాయలు, ఈ ఫోటోలో చూపిస్తున్న నల్ల కక్కిరాయి లేకపోతే గుడ్లగూబ కక్కిరాయలు అని అంటారు. ఇవి కూడా ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కానీ మంగళవారం ప్రత్యేకించి మైలాలు, కోడి మైలాలు అనేవి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కటిక కాకినెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి నెమిలి అంటే ఎదర పిచ్చుక గౌడు లేకపోతే పింగళ గౌడు ఉండి మెడలో కోడుచుకున్న కాకినెముళ్లను, కోడి కాకినెముళ్లను ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. కాకినెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి సీతువ విజయం 99%, కాకినెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడికాకి విజయం 90%, కాకినెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడిడాగ విజయం 75%, కటిక కాకినెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. అదేవిధంగా ఈ కోడి పింగళ పందెంలో కోడి గేరువాలను, అదేవిధంగా కోడి మైలాలను మరియు కోడి నెమిలి కలిగిన అబ్రాసులను, కోడి పింగళాకు వచ్చే అబ్రాసులను కూడా వీటన్నిటిని వినియోగించుకోవచ్చు. ప్రత్యేకించి మంగళవారం రోజు మైలాలు అనేవి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కోడి పింగళ పందెంలో అనేక రంగులు వస్తాయి. కాబట్టి మైలాలు మంగళవారం రోజు ప్రత్యేకించి కోడి మైలాలు అనేవి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. ఎదర ఈ కోడి పింగళ పందెంలో ఈ ఫోటోలో చూపించిన కోడి పింగళాను కూడా ఈ పందెంలో వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఈరోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. కోడి అంటే జీర్ణశక్తి కొరత అంటే కోడిపుంజు పందెంలో విజయం సాధించదని కాదు, రోజు ఉండే కదలికల మీద దీని యొక్క కదలికలు అనేవి తక్కువగా ఉంటాయని చెప్పటం అనేది జరుగుతుంది.